ప్రియమైన విద్యార్థిని విద్యార్థులారా, ఈరోజు మనందరం కూడా ఒక గొప్ప కార్యక్రమం ప్రారంభించబోతున్నాం. గొప్ప కార్యక్రమం. గొప్ప అంటే ఏంటి? ఇంగ్లీష్లో ఏమంటారు? గ్రేట్. గ్రేట్ అని ఎందుకన్నామంటే ఇది అందరు పిల్లలకి రాదు, కొంతమంది పిల్లలు మాత్రమే ఈ కార్యక్రమంలో సక్సెస్ అవుతారు. అలా సక్సెస్ అయిన వాళ్ళకి మంచి పేరు వస్తుంది, మంచి గౌరవం వస్తుంది, మంచి గుర్తింపు వస్తుంది. ఏమిటి కార్యక్రమం అంటే ఒక కొత్త విషయాన్ని నేర్చుకోవాలి. నేర్చుకునేటువంటి విషయం ఏమిటి అంటే భగవద్గీత. ఏమనాలి? భగవద్గీత. భగవద్గీత విన్నారా ఎప్పుడైనా మీ అందరూ? భగవద్గీత ఎప్పుడు విన్నారు? ఎక్కడ విన్నారు?
దసరా దసరా దసరాప్పుడు దసరాప్పుడు విన్నాను సార్.
దశరథుడు కాదు. ఇలా చూడండి, ఇప్పుడు మీకు ఒక పుస్తకం చూపెడుతున్నాను చూడండి. దీని పేరు ఏమనుంది? గీతా మకరందము. గీతా మకరందము అంటే తేనె. మకరందము అంటే తేనె. గీత అంటే పాట అని కూడా ఉంది. గీత అంటే అర్థం ఏంటి అంటే పాట, తేనె లాంటి పాట. తేనె లాంటి తేనె ఎలా ఉంటుంది? తీయగా ఉంటుంది కదా, ఇంకా బాగుంది అనిపిస్తుంది కదా, తింటూ ఉంటే తేనె ఇంకా ఇంకా కావాలనిపిస్తుంది కదా. అలాగా ఒక పాట ఎలా ఉంటుంది? తేనెలా ఉంటుంది. అందులో మంచి తీపి తీపి అంతా ఉంటుంది అన్నమాట. ఇది ఎంతలా ఉందో చూసారా పుస్తకం? ఇందులో ఉన్నవన్నీ మీ మైండ్లోకి వచ్చేయాలి. అమ్మ బాబోయ్ అనిపిస్తుంది, ఇందులో ఉన్నదంతా మాకు వచ్చేయాలండి, మేము చదవగలమా అండి అనుకుంటారు. కానీ కొంచెం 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 నేర్చుకుంటాం. కొంచెం కొంచెం ఏం చేస్తాం? నేర్చుకుంటాం. కొంచెం కొంచెం వెళ్తూ ఉంటే ఏమవుతుంది? మనం మొత్తం అయిపోతుంది. ఉదాహరణకి ఒక కిలోమీటర్ దూరంలో ఉన్న వేగేశ్వరపురంలో మీ ఇంటి దగ్గర నుంచి ఇక్కడికి రావాలనుకోండి, నడిచి రావాలి అనుకుందాం. అమ్మ బాబాయ్ చాలా దూరం, నేను రా నేను నడవలేను అనుకుంటే అక్కడే ఉంటావు, ఇక్కడికి రావు. కానీ కొంచెం కొంచెం మొదలు పెట్టావు, ఒక అడుగు వేసావు ఇలాగ, ఒక అడుగు ఒక అడుగు ఒక అడుగు ఒక అడుగు, కొంచెం కొంచెం ఏమయ్యావు? ముందుకు వచ్చేస్తున్నావు. మీ ఇల్లు దాటిపోయావు. కొంచెం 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 ఒక గంట ఆలస్యమైనా కొంతసేపటికైనా సాయంత్రానికైనా మధ్యాహ్నానికైనా వచ్చేస్తావు కదా స్కూల్కి.
నడిస్తేనే కదా వచ్చావు. అక్కడే ఇంటి దగ్గర కూర్చుంటే వస్తావా? రా. మేడెక్కాలి, మెట్లున్నాయి, ఇరవై మెట్లున్నాయి. అమ్మో నేను ఎక్కలేను అంటే ఎక్కగలుగుతావా? అక్కడే ఉంటావు. అందరూ పైకి ఎక్కేస్తుంటారు, నేను ఎక్కలేనంటే అలా ఉండిపోతావు. అందులో ఏం చేయాలి? ఒక్కొక్క మెట్టు ఎక్కాలి. ఒక మెట్టు ఎక్కేసావంటే ఇంకా పంతొమ్మిది మెట్లే, ఇంకో మెట్టు ఎక్కావంటే పద్దెనిమిది మెట్లే, ఇంకో మెట్టు ఎక్కితే పదిహేడు. ఇలాగ ఏమవుతుంది? ఒక్కొక్క మెట్టు ఏమవుతుంది? తగ్గిపోతుంది. చివరికి కాసేపటికి నువ్వు కూడా ఏం చేస్తావు? పైకి ఎక్కేస్తావు. ఆహాహా నేను కూడా ఎక్కేసాను పైకి అని చెప్పేసి అందరికి నేను పైకి ఎక్కేసాను అంటావు. ఎక్కకపోతే ఎక్కడ ఉండిపోతావు? అక్కడ. కాబట్టి మనం ఏం చేయాలి? ప్రయత్నం చేయాలి. ఎంతవరకు చేయగలమో అంత ప్రయత్నము చేయాలి. ఇప్పుడు గీతని మీకు నేర్పుతానికి ఈ రోజు క్లాస్ మొదలు పెట్టుకుందాం. గీత గానము, భగవద్గీత అన్నారు. భగవంతుడు అంటే దేవుడు, దేవుడు అనేటువంటి ఒక ఆయన చెప్పినటువంటిది. ఇక్కడ ఎవరు చెప్పారు అంటే ఇక్కడ ఉన్నటువంటి ఆయన శ్రీకృష్ణుడు. ఎవరు? శ్రీకృష్ణుడు. కృష్ణుడు అనేటువంటి ఆయన ఈ పాటని చెప్పాడు. ఎవరికి చెప్పారు అంటే అర్జునుడు. అర్జునుడికి చెప్పాడు. ఇది వాళ్ళిద్దరి మధ్య జరిగింది. శ్రీకృష్ణుడు అర్జునుడికి చెప్పాడు. భగవద్గీత ఎవరు చెప్పారు అంటే శ్రీకృష్ణుడు. ఎవరికి చెప్పాడు అంటే అర్జునుడికి. అర్జునుడు చెప్పలే, అర్జునుడికి. ప్రశ్న చూసుకోవాలి. భగవద్గీత ఎవరు చెప్పారు? శ్రీకృష్ణుడు. ఎవరికి చెప్పాడు? అర్జునుడికి చెప్పాడు. అర్థమైందా? అది అది ఆ చెప్పింది ఏంటో మనం కూడా వింటాం. ఇప్పుడు ఇంకా చాలా విషయాలు ఉంటాయి, మీకు అర్థమయ్యేటువంటి విషయాలు చెప్తాం. ఏదైనా కార్యక్రమం చేయడానికి ముందు మీరు ఇందులో ఎలా ఉంటుందంటే శ్లోకములతో ఉంటుందమ్మా. సంస్కృత శ్లోకములు, సంస్కృత శ్లోకం. శ్లోకాలంటే కష్టంగా ఉంటాయి. విశ్వం విష్ణుర్వషట్కారో భూత భవ్య భవత్ప్రభు భూతకృద్భూత బుద్భావో భూతాత్మ భూతభావన. అలాంటి పదం మీరు చదవగలరా? చాలా కష్టంగా ఉంది. కానీ చిన్న చిన్న పిల్లలు చదివేస్తున్నారు. చదువుతూ ఉంటే ఏమవుతుందంటే మీకు ఇలాంటివన్నీ చదవడం వచ్చేస్తాయి నేర్చుకుంటూ ఉంటే. నాకు ఏమి రాదు ఫస్ట్, కానీ నేను కూడా ఏం చేశాను, కొంచెం కొంచెం నేర్చుకున్నాను. అలా మీకు వచ్చేస్తాయి. అప్పుడు కష్టమైనవి ఈ శ్లోకాలు కొంచెం కొంచెం నేర్చుకుంటే మీ స్టడీస్ ఉంటాయి కదా, మీరు లాయర్ అవుదాం అనుకోవచ్చు, డాక్టర్ అవుదాం అనుకోవచ్చు, ఏదైనా సరే గొప్ప గొప్ప మంచి రంగాల్లో రాణించవచ్చు, లాయర్లు అవ్వచ్చు, డాక్టర్లు అవ్వచ్చు, యాక్టర్లు అవ్వచ్చు, జడ్జీలు అవ్వచ్చు, ఏదైనా అవ్వచ్చు. అప్పుడు ఆ పరీక్షల్లో నెగ్గడానికి జ్ఞాపక శక్తి బాగా పెంచుతుంది భగవద్గీత. మీకు ఐడియా వస్తుంది. మీరు చదివినట్టు ఇంకోళ్ళు ఎవరు చదవలేరు. భగవద్గీత చదివితే ఏమవుతుంది, శ్లోకాలు కష్టమైన చదవడం మీకు అలవాటు అయిపోతుంది కదా, చదవడం అయిపోతుంది, రాయడం కూడా వచ్చేస్తుంది, అలాగే అర్థం కూడా తెలిసిపోతుంది, మీకు అర్థం కూడా తెలిసిపోతుంది. కాబట్టి మనం మొదలు పెట్టేద్దాం, ఇంకా ఆలస్యం చేయకుండా. మధ్య మధ్యలో మీకు అన్ని విషయాలు చెప్తూ ఉంటాను. ఇప్పుడు మీ అందరికీ తెలిసినటువంటిది, ఫస్ట్ ఏదైనా కార్యక్రమం ప్రారంభించేటప్పుడు పాఠాల్లో, క్లాసులో, వాటిల్లో వినాయకుడికి ఒక ప్రార్థన చేస్తారు. చేస్తారు కదా మీ అందరికీ తెలుసా? శుక్లాం వరదరం విష్ణు శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వ విఘ్నోపశాంతయే అని నమస్కారం పెట్టుకోవాలి. ఇది మీ అందరికి వచ్చి కదా, అది నేను చెప్పక్కర్లేదు. ఇప్పుడు మీరు ఇది పెట్టుకోవాలి. దీంట్లో ఏంటంటే శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నం. దీన్ని మీరు బాగా ఎలా నేర్పుతారు తెలుసా? ఇప్పుడు మన శుక్ల ఒక ఒక అబ్బాయిని అడిగాను, శుక్లాం భరధరం విష్ణు శశివర్ణం చతుర్భుజం అంటాడు. ఒకడు శుక్లాం భరధరం విష్ణు అంటాడు. ఆయన అందంగా చదవడం కూడా మనకు వచ్చేసాక దాన్ని ప్రాక్టీస్ చేసుకోవాలి. శుక్లాం భరధరం విష్ణు శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వ విఘ్నోపశాంతయే. అలా ప్రాక్టీస్ చేయాలి. అర్థమైందా? అదైపోయి ఇంకొకటి చెప్తారు, గురువు శ్లోకం, గురు బ్రహ్మ. అదొచ్చా మీకు? గురు బ్రహ్మ గురుర్ విష్ణు గురుర్దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. గురువు గారిని మీరు ప్రార్థించారంటే అందరి దేవుణ్ణి ప్రార్థించినట్లే. మీకు మంచి చెప్పేటువంటి గురువులు అనేక మంది వస్తూ ఉంటారు చదువులు అయ్యే కొద్దీ. అందరి దగ్గర నేర్చు తెలిసి మీకు తెలియద్ది చెప్పే వాళ్ళందరూ గురువే. ఫస్ట్ గురువు ఎవరో తెలుసా మీ అందరికీ? మీకు మీకు మొదటి గురువు ఎవరు? అమ్మ. మీకు మొదటి గురువు ఎవరు అనుకున్నారు? మొదటిగా అమ్మే నేర్పుతుంది మీకు ఫస్ట్. నీకు ఏం తెలియదు అసలు, ఎలా నడవాలో నేర్పుతుంది, ఎలా ఉండాలో చెప్తుంది, ఏం చేయకూడదో చెప్తుంది. సరిగ్గా కూర్చో అంటుంది, సరిగ్గా కూర్చో అంటుంది. అవునా? అది అలాగేం చేస్తుంది, ఎలా చేయాలో అన్ని అమ్మ మొదటి గురువు. రెండో గురువు ఎవరు? నాన్న. నాన్న నేర్పుతాడు కొన్ని, ఆ తర్వాత మిగతా వాళ్ళందరూ నేర్పుతారు. అందువల్ల గురు శ్లోకం చేయాలి. ముందు గణపతి ప్రార్థన చేయాలి, తర్వాత గురు ప్రార్థన చేయాలి. ఇప్పుడు మనం భగవద్గీతలోకి ప్రవేశిస్తాం. అర్థమవుతుందా మీ అందరికీను? ఇప్పుడు భగవద్గీత మొదలు పెట్టే ముందు మీ అందరికీ కూడా ఒక శ్లోకం రావాలి కృష్ణుడి గురించి. అది నేర్పుతాను ఇవాళ.
నేర్చుకునేటప్పుడు ఏం చేయాలంటే మొత్తం అంతా చదివేయకూడదు. కొత్తగా నేర్చుకునేటప్పుడు అప్పుడు రాదు మీకు. ఇప్పుడు నేను మీకు ఒక్కొక్కటి చెప్తాను, జాగ్రత్తగా వింటూ మీరు అందరూ వినండి. నేను చెప్పేది వింటూ చెప్పనే. వసుదేవసుతం దేవం కంస చాణూర మర్దనం. ఇప్పుడు జాగ్రత్తగా వినండి. ఒక లైన్ ఇది. శ్లోకం అంటే రెండు లైన్లు. ఇప్పుడు ఫస్ట్ లైన్ వసుదేవసుతం దేవం కంస చాణూర మర్దనం. ఆ ఇప్పుడు ఫస్ట్ లైన్ మళ్ళీ చూద్దాం. అర్థం తెలుసుకోవాలి ఫస్ట్, ప్రతిదీ అర్థం తెలుసుకోవాలి. వసుదేవ సుతం, వసుదేవ వసుదేవుడు అని ఒక ఆయన ఉన్నారు. సుతం అంటే కొడుకు అని అర్థం. వసుదేవుడు అనే ఆయన అబ్బాయి. అంటే ఈయన తండ్రి ఎవరు? కృష్ణుడు తండ్రి ఎవరు? వసుదేవుడు. వాళ్ళ అబ్బాయి పేరు అన్నమాట. వాళ్ళ అబ్బాయి అయిన వాడా వసుదేవుని కుమారుడా వసుదేవ సుతం. ఎవరైనా దేవం, దేవుడు గొప్పవాడు, అందరికంటే గొప్పవాడు ఎవరంటే దేవుడు. ఏదైనా చేయగలుగుతాడు. మనం అన్నీ చేయలేం. ఇక్కడి నుంచి ఎగిరిపోదామంటే ఎగిరిపోగలమా? మాయమైపోవాలంటే మాయమైపోగలమా? ఏం చేయలేం. కానీ దేవుడు చేస్తాడు. అందువల్ల దేవం దేవుడు ఏం చేశాడు ఈయన? కంస చాణూర మర్దనం. కంసుడు చాణూరుడు అనేటువంటి రాక్షసుల్ని చంపేశాడు. రాక్షసులు అంటే అందరినీ బాధ పెట్టేవాడు. బాధ పెట్టేవాడిని చంపేస్తాడు. బాధలు పెట్టకూడదు ఎవరిని కూడా. మనం కూడా చూడండి, ఎవరిని అల్లరి చేస్తున్నాడు అనుకోండి, మనని బాగా బాధ పెడుతున్నాడు అనుకోండి, ఆ జారి పడిపోయాడు అనుకోండి, అప్పుడు మనం అందరం ఏం చేస్తాం? అచికచిక బాగా అయిందా అంటాం. నవ్వుతాం కదా, నవ్వుతారు కదా, సంతోషంగా. మనకు ఆడ పడిపోయాడంటే మనకి ఏమవుతుంది? జారి పడింది అయ్యిందా, అప్పుడు నేను పడినప్పుడు అనలేదా, నన్ను దోసేయలేదా మరి అంటాం. అంటావా? అందువల్ల ఏంటి, బాధలు పెట్టినటువంటి వాళ్ళని వల్ల సుఖం ఉండదు. అందువల్ల కృష్ణుడు వచ్చి ఏం చేశాడు? కంసుడు, చాణూరుడు, రాక్షసుల్ని మర్దనం. మర్దనం అంటే పూరి పిండి ముద్ద ఇలా కలిపేస్తారు చూసారు, ఇలా ముద్ద కింద అలా చంపి పడేస్తాడు. అర్థమైందా? ఇప్పుడు ఫస్ట్ లైన్ చెప్పండి అందరు మళ్ళీ. వసుదేవ వచ్చిందా అందరికీను? మళ్ళీ అందరం కలిపి అందాం. Ready, one two three.
చిన్న అందరికి ఇంకా ప్రాక్టీస్ చేయాల్సి వస్తుంది. రెండో లైన్కి వచ్చేద్దాం. రెండో లైన్ కొద్దిగా నేర్చుకుని మళ్ళీ ఫస్ట్ లైన్ రెండో లైన్ కలిపి చెప్దాం. దేవకి పరమానందం కృష్ణం వందే జగద్గురుం. ఇదంతా రెండో లైన్ అర్థం తెలుసుకుందాం ముందు. దేవకి పరమానందం. ఫస్ట్ లైన్ లో ఎవరని చెప్పారు? వసుదేవుడు. రెండో లైన్ లో ఎవరు చెప్తున్నారు? దేవకి అంటే ఒక ఆవిడ పేరు, వసుదేవుని యొక్క భార్య పేరు, అంటే కృష్ణుడి యొక్క అమ్మ పేరు. కృష్ణుడి యొక్క అమ్మ పేరు ఎవరు? దేవకి. దేవకి మాత అంటారు. దేవకి పరమానందం. ఆ పరమానందం అంటే ఏంటమ్మా? ఆనందం అంటే సంతోషం, పరమానందం అంటే ఇంకా ఎక్కువ ఆనందం. అమ్మకి బాగా ఆనందం కలిగించాడు. అమ్మ చాలా ఇష్టపడింది, కృష్ణ ఎంత నువ్వు ఎంత గొప్ప పనులు చేసావు కృష్ణ అని అమ్మ పొంగిపోయింది. మనకి ఫస్ట్ వస్తే అమ్మకు సంతోషిస్తుంది కదా. అలా కృష్ణుడు చేసిన పనికి అమ్మ కూడా ఏమైంది? పరమానందం. దేవకి పరమానందం. ఇప్పుడు ఆయన పేరు చెప్పలేదు ఎక్కడ. వసుదేవుడు కొడుకు దేవుడు, కంసుడు చాణూరుల్ని చంపేశాడు, దేవకి ఆనందం కలిగించాడు. ఇప్పుడు ఆయన పేరు చెప్పాలి ఎవరంటే కృష్ణం. అక్కడ కృష్ణుడు ఆయన పేరు. ఆయనకి ఏం చేయాలి? మనమందరం కూడా ఏం చేయాలి? వందే అంటే నమస్కారం. వందే మాతరం అంటారు చూసారు, అంటే నమస్కారం, అమ్మకి నమస్కారం అని అర్థం. వందే జగద్గురు, జగద్గురు, జగత్తంతటికి గురువు, జగత్తంతటికి ఆ కృష్ణుడు అందరికీ మాస్టర్. మీకు నాకు అందరికీ మాస్టరే. ఇండియాలో వాళ్ళకి, అమెరికాలో వాళ్ళకి, అందరికీ. ఎందుకంటే మంచి విషయాలు చెప్పాడు. ఇవి మీకు చిన్నప్పుడే నేర్చుకుంటే మీరు చాలా గొప్ప వాళ్ళు అవుతారు. అర్థమైందా? ఇప్పుడు మళ్ళీ లైన్ అందాం. దేవకి పరమానందం కృష్ణం వందే జగద్గురు. అప్పుడు నాలుగు లైన్లు నాలుగు అక్షరాలు ఉన్నాయి చూడండి. దేవకి పరమానందం కృష్ణం వందే జగద్గురుం. అయిపోయిందా? చెప్పండి అందరూ కలిసి ఇప్పుడు దేవకి పరమానందం కృష్ణం వందే జగద్గురుం. One two three. Devaki పరమానందం కృష్ణం వందే జగద్గురు. రెండు కలిపి చెప్తాం ఇప్పుడు. వసుదేవ దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణ వందే జగద్గురు. అయిందా? మళ్ళీ ఇప్పుడు మూడు సార్లు చెప్తాను, దాంతో మీరు ఇంటి దగ్గర ప్రాక్టీస్ చేసుకుంటారు కనుక. Ready, one two three. Vasudeva సుతం దేవం కంస చాణూర మర్దనం దేవకీ పరమానందం కృష్ణ వందే జగద్గురు అన్నప్పుడు వందే జగద్గురు అన్నప్పుడు ఇలా నమస్కారం పెట్టుకోవాలి. అర్థమైందా? ఇప్పుడు మళ్ళీ చెప్పండి అందరూ. వసుదేవ సుతం కంస చాణూర మర్దనం దేవకీ పరమానందం కృష్ణ వందే జగద్గురు. ఇప్పుడు ఎవరికైనా వచ్చిందా టెస్ట్ చేస్తా.
సార్ నాకు వచ్చాను సార్.
చెప్తావా?
సార్
చెప్ప చెప్పు. నీ పేరు?
Lalitha Lalitha Sri.
Lalithasri. Very good, nice name. చెప్పు.
వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం రే
దేవకి.
దేవకీ పరమానందం శ్రీకృష్ణం వందే జగద్గురు.
చెప్పింది శ్రీకృష్ణం లేదు, దేవకీ పరమానందం కృష్ణం. శ్రీకృష్ణ పెట్టిన తప్పు కాదు, కానీ శ్లోకాల్లో ఒక పద్ధతి ఉంటుంది, అందులో శ్రీ అని అక్కడ లేదమ్మా. శ్రీకృష్ణుడు అని అంటాం కరెక్టే, కానీ ప్రాక్టీస్ చేయాలి. అలాగే లలితాశ్రీని మంచి పేరు, ఆ పేరులో మంచి పవర్ ఉంది. అర్థమైందా? అది నువ్వే చెప్తావమ్మా, ఎవరైనా చెప్తారు?
సార్ సార్ నేను చెప్తాను.
నీ పేరు అభిరామ్. అభిరామ్ చెప్పు.
వసుదేవసుతం దేవం కంసచాణూరం మర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురు.
Very good. ఇప్పుడు వచ్చేసింది కదా, వచ్చింది అందంగా పాడడానికి ప్రాక్టీస్ ముందు రావాలి. వచ్చే వచ్చేటప్పుడు ఎలాగైనా నేర్చుకోండి. వసుదేవ సుతం దేవం, వసుదేవ సుతం దేవం, కంస కంస చాణూర మర్దనం అలా నేర్చుకోండి. కానీ ప్రాక్టీస్ అయిపోయాక వచ్చేసాక వసుదేవ సుతం దేవం కంస చాణూర మర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురు అలా నేర్చుకోవాలి. ఇలాంటి పద్యాలు నేర్పితే మీకు ఏమవుతుందో తెలుసా? మీ ఫ్రెండ్స్ ఉంటారు కదా మీ వీధుల్లో, మీ చుట్టాల్లో కూడా, నీకు ఇవన్నీ ఎలాగొచ్చాయి, ఎవరు నేర్పారే అని మిమ్మల్ని స్పెషల్గా చెప్తారు. మీ అమ్మ వాళ్ళు కూడా ఎప్పుడు మా పిల్ల మా అబ్బాయి భగవద్గీత పద్యాలు గొప్ప చెప్పేస్తాడు, ఇరవై చెప్పేస్తాడు, ముప్పై చెప్పేస్తాడంట. ఆహా, మా పిల్ల ఉంది ఎందుకు ఏమి చదవదు ఏమి రాదు అంటారు. మీకేమవుతుంది? పేరు వస్తుంది. మంచిది ఇది.
అందరు నేర్చుకోవాల్సింది నాలెడ్జ్ ఏముందో తెలుసుకోవాలి. తెలుసుకోవడానికి ఏవైనా మంచిది ఏదైనా చదవాలి. చదవడం తప్పు కాదు. అర్థమైందా? ఎవరు చదివితే వాళ్ళకి మంచి గుర్తింపు వస్తుంది. ఒక ముస్లిమ్స్ ఆయన బ్రహ్మాండంగా చెప్తాడు భగవద్గీత, ఆయన ముస్లిమ్స్. అలాగే క్రైస్తవుల్లో చెప్పేవాళ్ళు ఉన్నారు. అలా అందరూ నేర్చుకు నేర్చుకోవడం తప్పు కాదు. నేర్చుకుంటే విషయం తెలుస్తుంది, అది మనకి ఎప్పటికైనా ఉపయోగపడుతుంది. కాబట్టి బాగా నేర్చుకుంటే ఎవరైనా చెప్తారా? టైం అయిపోతుంది. నీ పేరు? వీరన్న బాబు. ఓకే, చెప్పు.
వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం
ఆగిపోయాడు.
దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురు.
సూర్యతేజ,
వసుదేవసుతం దేవ వసుదేవసుతం దేవం కంసచాణూర మర్దనం దేవకీ పరమానందం కృష్ణం దే వందే జగద్గురు.
గట్టిగా రిమోట్ నొక్కుతాను సౌండ్. మందే కాదు, వందే వందే జగత్.
వందే జగద్గురు.
సూర్యతేజ వెరీ గుడ్. యశస్వి, యశస్వి చెప్పట్లేదు మరి. దామ్మా చెప్పు చెప్పు. లాస్య పేరు. ఓకే, లాస్య చెప్తాను చూడండి.
వసుదేవసుతం దేవం కంసచాణూరం మర్దనం జగద్గురు.
రెండో లైన్ దగ్గర కొంచెం ఫస్ట్లో దేవకి.
దేవకి పరమానందం కృష్ణం
కృష్ణుడికి ఏం చేయాలి? దానికి ఒక మాట ఉంది, ఏంటి? వందే.
వందే జగద్గురు.
Very good. ఇంకా రావాలి, ప్రాక్టీస్ చేయాలి. మరి ఈ రోజు ఎస్ఎస్వి గమని చెప్పండి, టైం అయిపోతా.
వసుదేవసుతం దేవం కంసచాణూర మర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురు.
అమ్మా, మేము రేపు మళ్ళీ క్లాసులో మీ అందరి చేత చెప్పిస్తాను. ఈవేళ మీరు ఏంటంటే ప్రాక్టీస్ చేయాలి. బోర్డు మీద రాసిస్తాము ఈ శ్లోకం, మీ బుక్స్ కూడా ఇస్తాను. ఆ బుక్స్ లో భగవద్గీత పుస్తకం ఇస్తాను, అది చక్కగా చేసుకో రాసుకోవాలి, రాసుకుని ఉండాలి. అలాగే భగవద్గీత నేర్చుకునే వాళ్ళందరూ ఇంచుమించుగా అంటే వాళ్ళ సాంప్రదాయాన్ని బట్టి పిల్లల్లో చాలా మంది ఎలా ఉండాలి అంటే చక్కగా ఒక బొట్టు పెట్టుకుని ఉండాలి. ఒకవేళ ముస్లిమ్స్ క్రైస్తవులు వాళ్ళు ఉన్నారనుకోండి, పెట్టుకోమనుకుని పర్వాలేదు, వాళ్ళ ఆచారం ప్రకారం పెట్టుకోకర్లేదు. కానీ మీలో అందరూ మరి భగవద్గీత నేర్చుకోవడానికి వచ్చిన వాళ్ళందరూ మంచి పేర్లతో ఉన్నారు కదా. చూసేటప్పటికి అందరూ బొట్టు లేకుండా కనపడకూడదు కదా. చక్కగా అందరూ ఎలా ఉండాలి? బొట్టు పెట్టుకొని చక్కగా కనపడాలి. నేను కనపడుతున్నాను బొట్టు పెట్టుకొని? అలా మీ ఇష్టం, చిన్నగా పెట్టుకోవచ్చు, పెద్దగా పెట్టుకోవచ్చు, ఏదైనా సరే. సింధూరం పెట్టుకోవచ్చు, తిలకం పెట్టుకోవచ్చు, మీ ఇష్టం. ఏదో ఒక బొట్టు పెట్టుకొని ఉండాలి. ఎందుకంటే చాలా మంది అడుగుతారు, పిల్లలకి భగవద్గీత నేర్పుతున్నారు, ఎవరు బొట్టు పెట్టుకు రాలేదేంటండి కొంతమంది అంటారు. కొంతమంది పెట్టుకున్నారు, కానీ అందరూ కనపడాలి. నీ పేరేంటమ్మా? సరే, వాళ్ళు చెప్పినప్పుడు హర్షిత, హర్ష, హర్ష వెరీ గుడ్. హర్ష బొట్టు కనపడుతుంది చూడండి, అందరూ చూపించాలా ఫేస్? హర్ష ఎలా పెట్టుకున్నాడో అలా అలా కనపడాలి. అర్థమైందా? అక్కడ ఒక నీ ముందు పడుతూ ఉన్నా నువ్వు, నీ పేరు వీరపండు.
వేర్పండు.
వీరపండు కూడా చక్కగా కనపడాలి. అలాగే ఏం చేయాలి? అందరూ కూడా చక్కగా కనపడాలి. రోజు మీకు మీకు భయపడకండి. ఎన్ని శ్లోకాలు నేర్చుకోవాలి తెలుసా? ఏడు వందల శ్లోకాలు నేర్చుకోవాలి, సెవెన్ హండ్రెడ్. ఇంకా ఫస్ట్ కూడా నేర్చుకోలేదు, కానీ కంగారు పడతాను నాన్న. అందుకనే అంబాబాయ్ అనుకోకండి, ముందు ఒకటే నేర్చుకోవాలనుకోండి. ఒకటి అయ్యాక ఏం చేద్దాం? రెండు. ఏడు వందలు మనకు అక్కర్లే. ఒకటి అయ్యాక రెండు, రెండు అయ్యాక మూడు, అలా వెళ్దాం. ఒక సంవత్సరము ఎంతసేపు పడుతుందో పట్టనివ్వండి. కానీ మీరు మాత్రం నేర్చుకున్నారంటే మర్చిపోరు. ఇంకా మీరు బోల్డ్ మందికి చెప్తారు, మీరు ఎప్పుడు మర్చిపోరు. మీరు చెప్పినట్టు ఎవరో చెప్పరు. మిమ్మల్ని టీవీలో అన్నింటిలో చూపెడతాం. మిమ్మల్ని బాగా చెప్పిన వాళ్ళకి మంచి ప్రైజెస్ ఇస్తాం. అర్థమైంది? మీ తెలివితేటలు కూడా ఎలా పెరుగుతాయో మీకే తెలుస్తుంది. అన్ని జ్ఞాపకం ఉంటాయి పాఠాలన్నీ. మీకు మంచి మంచి విషయాలు చెప్తూ శ్లోకాలు నేర్పుతాం. కాబట్టి అందరూ కూడా చక్కగా రేపటి క్లాసులో అందంగా రండి, చక్కగా శ్రద్ధగా వినండి. ఈ శ్లోకం ఏం చేయాలి? ప్రాక్టీస్ చేయాలి. అందరూ ఒకేసారి తక్కువని చెప్పాలి. ఒక్కసారి చెప్పేసి ముగించేద్దాం. One two three. Vasudev Devaki పరమానందం కృష్ణం వందే జగద్గురుం. అది ఈ రోజుకి ఈ భగవద్గీత అందరూ కృష్ణుడు కూడా నమస్కారం చేసుకోండి. అది కృష్ణం వందే జగద్గురు. రేపు క్లాసులో మళ్ళీ కలుసుకుందాం.